మనిషిలోని చెడు ఆలోచనలు ప్రవచనాలు వినడం ద్వారా తొలగిపోతాయని, సత్ప్రవర్తకులుగా తయారవుతారని అహోబిల జీయర్ స్వామి తెలిపారు. ఎన్టీపీసీ శ్రీ లక్ష్మీ కేశవ ఫంక్షన్ హాల్లో శుక్రవారం రోజున భాగవత సప్తాహం 5వ రోజు శ్రీ అహోబిల జీయర్ స్వామి వారిచే ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ప్రవచనాల్లో భాగంగా శ్రీకృష్ణ జన్మదినం సందర్భంగా భక్తులు 64 రకాల తీర్థ ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించారు. కార్యక్రమ నిర్వాహకులు, ముఖ్య అతిథులు శ్రీకృష్ణ జన్మదినం సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన వెన్నను చిలుకుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీ అహోబిల జీయర్ స్వామి తమ ప్రవచనాల ద్వారా భక్తిభావాన్ని కలిగిస్తూ భాగవతంలో శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిలబడిన విధానాన్ని, మంచి పరివర్తకులుగా ఎలా జీవించాలో తెలిపారు.
మనం చక్కగా స్వామికి సమర్పిద్దాం. కృష్ణుడు ఆ రోజు దేవకీదేవికి ఒక్కరికే కాదు పుట్టింది. ఈరోజు మనందరి హృదయాల్లో స్వామి అవతరిస్తున్నట్టుగా భావన చేసుకోండి. రేపు ఉదయం గోవర్ధనగిరికి నివేదన కార్యక్రమం జరుగుతుంది. మనందరం రేపు విశేషమైనటువంటి తదియారాధన కూడా పెరుమాళ్ళకి ఆలయంలో, మన రామాలయంలో రామచంద్రుడికి నివేదన చేసి కొంత ప్రసాదాన్ని రామచంద్రుడి పక్కన ఉన్నటువంటి ఆ శివాలయానికి కూడా కొంత ఆలయం కూడా నివేదన మనం పంపిస్తాం. రెండు చోట్ల నివేదన చేస్తారు. రేపు గోవర్ధనగిరికి నివేదన జరుగుతుంది. గోవర్ధనగిరి అంటే ఎవరో కాదు, సాక్షాత్ పరంధాముడే. అందరూ రేపు చాలా విశేషమైన కార్యక్రమం రేపు. ఇక ఎల్లుండితో మనకి భాగవత సప్తాహం కూడా పూర్తవుతుంది. రుక్మిణి కళ్యాణ ఘట్టంలో అందరం చక్కగా ఈ ఉన్న 3 రోజుల కార్యక్రమాన్ని విజయవంతంగా చక్కగా చేసుకున్నాం. శ్రీమతి దీపిక గారు, అలాగే వారితో ఉన్నటువంటి పరివారం లక్ష్మి గారు, కవిత గారు అందరూ చాలా చక్కగా కృషి చేశారు. ఆ టీం అందరికీ కూడా అనేక అనేక ఆచార్యుల మంగళాశాసనాలు అందిస్తూ ఈ 3 వేళ్లతో ఇలా ఉదయం నుంచి పుష్పాలు తీసి కృష్ణుడికి సమర్పిస్తూ ఉండండి. ఓం వాసుదేవాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం వసుదేవాత్మజాయ నమః, ఓం పుణ్యాయ నమః, ఓం లీలామానుష విగ్రహాయ నమః, ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః, ఓం యశోదావత్సరాయ నమః, ఓం హరయే నమః, ఓం చతుర్భుజాంతచక్రాశిరదాశాంగాది సుధాయుధాయ నమః.
ఈ కార్యక్రమంలో చెప్యాల రామారావు, కేశవరావు, శ్రీపతిరావు, సత్యనారాయణరావు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.